రెవెన్యూ సదస్సులో ఇచ్చినటువంటి మీ అర్జీ ఖచ్చితంగా అది రిజిస్ట్రేషన్ అవుద్ది, ఆన్లైన్ అవుద్ది. మీకు ప్రభుత్వ పరంగా చేసేటువంటి ప్రతి కార్యక్రమం ఉచితంగానే చేయించుకునేటువంటి సౌకర్యం మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మీకు కల్పించారు. మరి అటువంటి మీకు ఉన్నటువంటి సమస్యలు ఏదైనా ఉంటే అర్జీలు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.
పల్నాడు జిల్లా సత్తెనపల్లిపట్టణం వడ్డవల్లి ఆంజనేయస్వామి గుడి వద్ద జరిగిన రెవెన్యూ సదస్సులో హాజరైన సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ సభలో శాసనసభ్యులు మాట్లాడుతూ గ్రామ సభల ద్వారా రెవెన్యూ సమస్యలను పరిష్కరిస్తామని, రెవెన్యూ సదస్సులను ప్రతి రైతు, ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ప్రజల సమస్యలు పరిష్కార దిశగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. జగన్ ముఠా బారిన పడి భూములు కోల్పోయిన వారికి అండగా రెవెన్యూ సదస్సులు నిలుస్తున్నాయన్నారు. ప్రజల, ప్రభుత్వాస్తుల రక్షణకు మన ప్రజా ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యం ఇస్తుంది. మీ భూమికి భద్రత కల్పించే బాధ్యత మాది అని మీకు మాటిస్తున్నాము అని శాసనసభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ హోదాల్లో ఉన్న ప్రభుత్వ అధికారులు మరియు కూటమి నాయకులు, రైతులు, కార్యకర్తలు పాల్గొన్నారు.